హాయ్ అండి, welcome back to our channel. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి కత్తెర చాలా ఇంపార్టెంట్ అండి. కత్తెర బరువుగా ఉంటే వేళ్ళు ఫింగర్స్ దగ్గర కాయలు కాసే ఛాన్సెస్ ఉంటుందండి. కటింగ్ చేయడానికి భయపడుతుంటారు కదా, ఇలా లైట్ వెయిట్ సీజర్ అయితే చాలా బాగుంటుందండి. ఈ సీజర్ తీసుకొని 3-4 ఇయర్స్ అవుతుందండి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే నేనైతే కటింగ్ చేశాను. చాలా లైట్ వెయిట్గా ఉంటుందండి. ఇది చాలా రోజులైంది కదా, ఇలా లోపల చేంజ్ అయిపోయింది అనేసి కొత్త కొత్త కత్తెర అయితే తీసేసుకున్నాను. ఈ కంపెనీ నేమ్ అయితే ఇలా జూపిటర్ అని ఉందండి. 250 అని పైన నెంబర్ ఉంది. లోపల మనకు జూపిటర్ 10 అని ఉంటుందండి. ఇది చాలా బాగుందండి. సీజర్ చాలా లైట్ వెయిట్గా ఉంది. ఎన్ని బ్లౌజెస్ కటింగ్ చేసినా కానీ మనకు విసుగు అనిపించదు. ఫింగర్స్ కూడా నొప్పి కాకుండా చాలా బాగుంటాయండి. కొత్తగా స్టిచ్చింగ్ చేసే వారికైతే కటింగ్ చాలా యూజ్ కదా అండి. మెయిన్ ఇంపార్టెంట్ పార్టే కటింగ్ కదా. ఈ సీజర్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా తీసుకునే వాళ్ళు తీసుకుంటారనేసి వీడియో అయితే మీకోసమే చేస్తున్నాను. చాలా బాగుందండి. మన కాస్ట్ కూడా 300 లోపే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.